రహదారులనేవి అభివృద్ధికి చక్రాలని ప్రపంచవ్యాప్తంగా నిరూపితమైన సత్యం. అత్యంత వేగంగా పురోగమించిన ప్రాంతాల చరిత్ర చూస్తే ఈ విషయమే అర్థమవుతుంది. పొరుగునే ఉన్న హైదరాబాద్లో రింగ్ రోడ్డు తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చేసింది. అదే కోవలో అమరావతి బాహ్యవలయ రహదారి ఆంధ్రప్రదేశ్కు గర్వకారణం కానుంది. దేశంలో అతిపెద్ద నగరంగా అమరావతిని నిలిపేందుకు, మెగాసిటీగా అయ్యేందుకు ఔటర్ రింగ్ రోడ్డు దోహదం చేయనుంది. మరి ఔటర్ రింగ్ రోడ్డు అనేది అమరావతికి ఎందుకంత అవసరం? ఇలాంటి రహదారులతో ఎలాంటి ప్రయోజనాలుంటాయి? ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలోని పలు మహానగరాలు వేగంగా అభివృద్ధి చెందటంలో, అవి విస్తరించటంలో ఔటర్ రింగ్ రోడ్ల పాత్ర కీలకం. రింగ్ రోడ్డు ద్వారా అభివృద్ధి ఎలా పరుగులు పెడుతుంది అనేందుకు పక్కనే ఉన్న హైదరాబాద్ ORR నిదర్శనం. శతాబ్దాల చరిత్ర ఉన్న హైదరాబాద్ అభివృద్ధి ORR నిర్మాణం తర్వాత కొత్త పుంతలు తొక్కింది. గత 10-12 ఏళ్లలో హైదరాబాద్ శివారు ప్రాంతాల రూపురేఖల్ని రింగ్ రోడ్డు మార్చివేసింది. ORR నిర్మించే సమయానికి ప్రధాన నగరానికి ORRకి మధ్యలో చాలా ఖాళీ ప్రదేశం ఉండేది. ఆ ప్రాంతమంతా ఇప్పుడు జనావాసాలతో నిండిపోయింది. అన్ని వర్గాల వారు వచ్చి నివసించేందుకు అనువైన వాతావరణం రింగ్ రోడ్డు కల్పించింది. ఆర్థిక వాణిజ్య కార్యకలాపాలు శరవేగంగా ఊపందుకున్నాయి. అనేక గ్రోత్ సెంటర్లు ఏర్పాటయ్యాయి. IT కంపెనీలు, పార్కులు, హరిత టౌన్షిప్లు, అంతర్జాతీయ విద్యా సంస్థలు, ఆసుపత్రులు, మాల్స్, గేమింగ్ జోన్లు వచ్చాయి. గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట, కొంపల్లి, హయత్నగర్, రాజేంద్రనగర్, షాద్నగర్, కాప్రా తదితర చోట్ల పెద్ద సంఖ్యలో నిర్మాణాలు జరిగాయి. అమరావతి బాహ్యవలయ రహదారి ప్రజలకు సౌకర్యపరంగానే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట పెంచటానికి, పెట్టుబడులు రాబట్టడానికి, ఆర్థికాభివృద్ధి, స్థిరాస్తి రంగం వేగంగా అభివృద్ధి చెందటానికి ఊతమిస్తోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇలా రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే జీవనాడి వంటి ORR ప్రాజెక్టును పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఖర్చుతో చేపట్టేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పించటం రాష్ట్ర అభివృద్ధి ముఖ చిత్రాన్ని మేలిమలుపు తిప్పే పరిణామంగా చెప్పుకోవాలి. ఈ ప్రాజెక్టు సాకారమైతే అమరావతి నుంచి ORR వరకు భూములకు మంచి ధర వస్తుంది. విస్తృత ఆర్థిక కార్యకలాపాలకు ఈ ప్రాంతం కేంద్రమవుతుంది. ORRకు వెలుపల కొన్ని కిలోమీటర్ల మేర ఈ ప్రభావం ఉంటుంది. రాజధాని అభివృద్ధి ప్రణాళికల్ని అప్పట్లో తెదేపా ప్రభుత్వం 217 చదరపు కిలోమీటర్ల అమరావతికే పరిమితం చేయలేదు. అమరావతి పక్కనే ఉన్న విజయవాడ, గుంటూరు నగరాల్ని, మంగళగిరి, తాడేపల్లి వంటి పట్టణాల్ని కలిపి మహానగరంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే బృహత్ ప్రణాళిక రూపొందించారు. మొత్తంగా ఈ ప్రాంతాన్ని గ్రోత్ సెంటర్గా అభివృద్ధికి చిరునామాగా తీర్చిదిద్దేందుకు బాహ్యవలయ రహదారి ప్రాజెక్టు తలపెట్టారు. చాలా నగరాల్లో జనాభా పెరిగి ట్రాఫిక్ రద్దీ భరించలేని స్థాయికి చేరుతుంది. దాన్ని తగ్గించేందుకు, కొత్త ప్రాంతాలకు అభివృద్ధి విస్తరించేందుకు ORRలు నిర్మించారు. కానీ అమరావతి ORR ఆలోచన అందుకు పూర్తిగా భిన్నమైంది. రాజధానితో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది.
జనరల్ ఇప్పుడు చూసుకుంటే మనకి ఓన్లీ యాక్సెస్ రాజధానికి గుంటూరు నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, తాడేపల్లి నుంచే ఉందండి ఇప్పుడు ప్రజెంట్. సో ఇప్పుడు ఏవైతే ఔటర్ రింగ్ రోడ్ వేస్తామో, ఔటర్ రింగ్ రోడ్ వల్ల 13 చోట్ల క్రాసింగ్స్ ఉన్నాయి ఇక్కడ జాతీయ రహదారులకు కానీ స్టేట్ హైవేస్ కానీ. సో 13 నుంచి నగరాల నుంచి డైరెక్ట్గా అమరావతిలోకి రావడానికి అవకాశం ఉంటుందండి. ప్లస్ ఫ్యూచర్లో ఏదైతే ఈ విజయవాడ, తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు ఈ 4 సిటీస్ కలిపి ఖచ్చితంగా మెగా సిటీ అయిద్దని మేము భావిస్తున్నామండి. ప్లస్ ఇంకోటండి, మా తరపు నుంచి ఈ సిఆర్డిఏ పరిధి ఏదైతే ఉందో ఆ సిఆర్డిఏ పరిధి చుట్టూ కూడా ఔటర్ రింగ్ రోడ్డు విస్తరిస్తే ఇవన్నీ కూడా రాజధానిలో కలుస్తాయండి. అది ఖచ్చితంగా కలిపితే మాత్రం ఇంకా మెగా సిటీగా ఫ్యూచర్లో డెవలప్ అయ్యేది ఉంది. ప్లస్ ఇవాళకి ఇవాళ మనం చూసుకోకూడదండి. ఇప్పుడు వచ్చే 30 ఏళ్ళకి మనం దృష్టిలో పెట్టుకొని ఇవాళ నుంచి పనులను చేసుకోవాలి. దానికి అనుగుణంగా రాష్ట్ర గవర్నమెంట్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ కూడా చూసుకుంటారని నమ్మకం బాగా ఉంది.
ఏడో దశ రింగ్ రోడ్ల అభివృద్ధి కింద కేంద్ర ఉపరితల రవాణా జాతీయ రహదారుల శాఖ అమరావతి ORR ఆమోదం తెలిపింది. దీనిని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సిఆర్డీఏ పరిధిలో 189 కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. రెండు వైపులా సర్వీస్ రోడ్లు కాకుండా 150 మీటర్ల వెడల్పుతో 6 వరుసల యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగా నిర్మిస్తారు. దీనికి అవసరమైన భూమి 3,404 హెక్టార్లు కాగా భూసేకరణ వ్యయం 10,000 కోట్లు అవుతుందని అంచనా. కృష్ణా, గుంటూరు జిల్లాల మీదుగా వెళ్లే జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా ప్రధాన రహదారులను 13 చోట్ల ORR cross చేస్తుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గంలో జాతీయ రహదారి 65పై కంచికచెర్ల వద్ద మొదలై గుంటూరు నగరం వెలుపల ఉన్న పొత్తూరు వద్ద కోల్కతా చెన్నై జాతీయ రహదారి 16ను కలుస్తుంది. అక్కడి నుంచి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు పరిధిలో NH 65లో, అక్కడి నుంచి విజయవాడ ఏలూరు మార్గంలో పొట్టిపాడు టోల్ ప్లాజా సమీపంలో జాతీయ రహదారి 16ను కలుస్తుంది.
కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎటువంటి పరిశ్రమలు కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే పరిమితమైనటువంటి భూమి అక్కడ, రెండు పరిశ్రమల వలన కూడా కాలుష్యం వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇలా నిర్మించబోయేటటువంటి 189 కిలోమీటర్ల బాహ్య వలయ రహదారి మూలాన ఆ రహదారి చుట్టుపక్కల కూడా అనేక పరిశ్రమలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఇది ప్రజా రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ ఉన్న భూమి లభ్యత తక్కువ మూలాన అక్కడ ఉన్నటువంటి నివాసానికి కూడా అక్కడ భూమి ధరలు అధికంగా ఉంటున్నాయి. ఈ బాహ్య వలయ రహదారి నిర్మించడం మూలాన ప్రజలందరూ కూడా ఇంకొద్దిగా దూరంగా కూడా వెళ్ళి అక్కడ నివాసాలను ఏర్పరచుకోవడానికి కానీ కార్యాలయాలు స్థాపించుకోవడానికి కానీ అన్ని విధాలుగా బాగా ఉంటుంది. ఇది నేషనల్ హైవేస్ అథారిటీ కింద నిర్మించబోయేటటువంటి ప్రాజెక్టు. త్వరితగతిన భూసేకరణ చేసి దీన్ని మరింత మరి వ్యయంకి పెంచుకోకుండా దీన్ని ముందుగా వెంటనే పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
ORRలో భాగంగా రెండు చోట్ల కృష్ణానదిపై ఐకానిక్ వంతెనలు నిర్మించనున్నారు. నదికి ఎగువన గుంటూరు జిల్లాలోని అమరావతి ఆలయానికి సమీపంలోనూ, దిగువన కృష్ణా జిల్లా తోట్లవల్లూరు వద్ద ఈ వంతెనలు నిర్మించాలన్నది అప్పట్లో ప్రతిపాదన. వాటితో పాటు ORR మార్గంలో 12 ప్రధాన వంతెనలు, 51 చిన్న వంతెనలు కడతారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో కంచికచెర్ల, వీరులపాడు, జీ కొండూరు, మైలవరం, ఆగిరిపల్లి, బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు, కంకిపాడు, తోట్లవల్లూరు, ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో కొల్లిపొర, పొన్నూరు, తెనాలి, చేబ్రోలు, వట్టి చెరుకూరు, గుంటూరు, మేడికొండూరు, ఎడ్లపాడు, తాడికొండ, పెదకూరపాడు, అమరావతి మండలాల పరిధిలోని 87 గ్రామాల మీదుగా సాగుతుంది. ORR పరిధిలోని పట్టణాలు, గ్రామాల్లోని జనాభా సుమారు 40 లక్షలు పైగానే ఉంటుంది. నవ్యాంధ్ర నూతన రాజధాని బృహత్ ప్రణాళిక ప్రకారం అమరావతి చుట్టుప్రక్కల మొత్తం 27 టౌన్షిప్లు ఏర్పాటు కానున్నాయి. వీటికి తోడు ఔటర్ రింగ్ రోడ్ను ఆనుకుని మరో 9 టౌన్షిప్లను ప్రతిపాదించారు. ఇవన్నీ అనుసంధానం జరిగితే అభివృద్ధి వేగంగా జరగనుంది.
మనకి ఆల్రెడీ గుంటూరు, విజయవాడ ట్విన్ సిటీస్ కింద ఆల్రెడీ డెవలప్ అవుతున్నాయి. అలాగే అమరావతి కూడా కలుపుకుంటే పెద్ద మెగా సిటీ కింద రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ORR వల్ల మనకి వెట్లాండ్స్లో వచ్చేసరికి పచ్చని పంటలు, బాగా బ్రహ్మాండమైన వాతావరణం ఉన్నటువంటి ఏరియా మన గుంటూరు, కృష్ణా జిల్లాలు. అలాగే వెట్ ఏరియాస్తో పాటు మనకి గుంటూరు వెస్ట్లోను, కృష్ణా వెస్ట్లో కూడా డ్రై ఏరియాస్ కూడా ఉన్నాయి. ఆ డ్రై ఏరియాస్ చాలా ఏరియాస్లో పొలాల రేట్లు కూడా బాగా తక్కువ అందుబాటు ధరల్లో ఉంటాయి కాబట్టి ఇండస్ట్రియలిస్టులకు కూడా ఇండస్ట్రీస్ పెట్టడానికి అక్కడ బాగా అవకాశం ఉంటుంది. ORR వచ్చిన తర్వాత 2005 తర్వాత మాత్రమే హైదరాబాద్ చాలా బాగా డెవలప్ అయింది. మనకు కూడా ORR ఇప్పుడే రావడం, అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకోవడం, దానివల్ల మనకి ORR వల్ల మనకి ఎంత ఎక్కువ డెవలప్మెంట్ వస్తుందని మేము ఆశిస్తున్నాం బిల్డర్స్.
ORR project గతంలో తెదేపా ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికల ప్రకారం ముందుకు వెళ్లి ఉంటే ఈ పాటికి దాదాపు పూర్తయ్యేది. కానీ జగన్ సర్కారు రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు ORR ప్రాజెక్టును అటకెక్కించింది. రాజధానికి రింగ్ రోడ్డు వద్దని, దానికి బదులు 78 కిలోమీటర్ల విజయవాడ తూర్పు బైపాస్ రోడ్డు సరిపోతుందని కేంద్రానికి చెప్పింది. రాష్ట్రానికి అమరావతిని ఏకైక రాజధానిగా చేయటం ప్రభుత్వానికి ఇష్టం లేదనుకున్నా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిందే కదా. మరి అమరావతిని శాసన రాజధానిగా చేస్తామని చెప్పిన ప్రకారమైనా ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకోవాలి కదా. విజయవాడ, గుంటూరు నగరాలు త్వరలోనే కలిసిపోయే అవకాశం ఉన్నప్పుడు ORR నిర్మాణం చేపట్టి ఉంటే ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడేది. 189 కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించాక, డిపిఆర్ సిద్ధమయ్యాక మాకు రింగ్ రోడ్డు వద్దే వద్దు, విజయవాడకు 78 కిలోమీటర్ల బైపాస్ రోడ్డు ఇవ్వండి చాలని అడగటం జగన్ రివర్స్ పాలనకు అద్దం పట్టింది. దేశ విదేశాల్లో నగరాలు శరవేగంగా అభివృద్ధి చెందటానికి ఔటర్ రింగ్ రోడ్లు ఎలా దోహదం చేస్తున్నాయనే విషయం జగన్ సర్కారు ఆలోచించలేదు. పక్కనే ఉన్న హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించాక అభివృద్ధి శరవేగంగా ఎలా పరుగులు తీసిందో చూడలేకపోయింది. హైదరాబాద్ ORR చుట్టూ 340 కిలోమీటర్ల పొడవున ప్రాంతీయ రింగ్ రోడ్డుకు తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నా అమరావతి ORRకి మంగళం పాడాలని వైకాపా ప్రభుత్వం నిర్ణయించటం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని చేతులారా కాలదన్నినట్లయింది. ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా వైకాపా ప్రభుత్వం ఎలాంటి Mundhadugu వేయకపోగా వక్రబుద్ధితో ఆలోచించింది. చంద్రబాబు, నారా లోకేష్, నారాయణపై సిఐడి ద్వారా తప్పుడు కేసులు పెట్టి వేధించింది. అమరావతి పట్ల మొదటి నుంచి వ్యతిరేకతతో ఉన్న జగన్ ఈ ప్రాంత అభివృద్ధిని పూర్తిగా విస్మరించారు. రాజధాని గురించి కాకపోయినా గుంటూరు, విజయవాడ వంటి రెండు పెద్ద నగరాలకు రింగ్ రోడ్డు అవసరం ఉందనే విషయాన్ని కూడా పక్కన పెట్టారు. అన్నింటినీ రాజకీయాలకు ముడిపెట్టి చూసి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అభివృద్ధిని అడ్డుకున్నారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినాక అమరావతి రాజధానిని నాశనం చేయాలని ఒక కులం మీదకు పోయి కంకణం కట్టుకొని మూడు రాజధానులని ఒక గొడవ, రెండోది ఔటర్ రింగ్ రోడ్ అక్కర్లేదు, ఇన్నర్ రింగ్ రోడ్ అక్కర్లేదు అనేది ఇంకొక గొడవ, డిపిఆర్ను కూడా యాక్సెప్ట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా మాకు అక్కర్లేదని ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా ఉండదని సర్వనాశనానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా అమరావతిని ఆయన ఇంటికి దగ్గర కరెక్ట్గా చూస్తే 4 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 4 కిలోమీటర్లు ఉన్నదాన్ని కూడా అభివృద్ధి చేయకుండా సర్వనాశనం చేసి ఇక్కడ అభివృద్ధి లేకుండా కుంటుపరిచే విధంగా చేశాడు.
బాహ్య వలయ రహదారి ఆంధ్రప్రదేశ్కు మకుటాయమానంగా నిలుస్తుందని నిపుణులు చెబుతున్నారు. రాజధాని అమరావతి సిగన కిరీటంలా అభివర్ణిస్తున్నారు. Outer ring road for new capital city ప్రాజెక్టుకు కేంద్రం సహకారం ఉంటుంది కాబట్టి నిధుల సమస్య రాదు. రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వముంది కాబట్టి అన్నీ మంచి శకునములే. ఇక అభివృద్ధి పరుగులెత్తటమే ఖాయమని అంటున్నారు.